సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. RMSA ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాల చెల్లింపులకు హెడ్ని ఇంతకుముందు తొలగించడం జరిగింది. అయితే ఈ కొత్త హెడ్ క్రియేట్ చేస్తారనే వార్త వలన, అట్లాగే పాత హెడ్ను ఇచ్చి చూస్తే నాన్ హెచ్ఆర్ఎంఎస్లో there is no budget provision అనేది రావడం వలన మీరు బిల్ అనేది సబ్మిట్ చేయలేదు, సబ్మిట్ చేయడం కూడా కుదరలేదు. సో ఇప్పుడు మీ డిడిఓ లాగిన్లో మీరు ఒకసారి పేబిల్ జనరేషన్కి ఒకసారి వెళ్ళి చెక్ చేసినట్లయితే 22020210912070010011 సేమ్ ఇంతకుముందు ఏ హెడ్ అయితే ఉందో ఆ హెడ్నే యాక్టివేట్ చేయడం జరిగింది. సో కొత్త హెడ్ క్రియేట్ చేయడానికి టైం పట్టచ్చు, లేకపోతే వేరే కారణాలు అయితే ఏమన్నా అయి ఉండొచ్చు తెలియదు. కానీ లేదు రెండు స్కీమ్లు కలిపి ఉన్న హెడ్నే కంటిన్యూ చేయొచ్చు అనే డెసిషన్కి వాళ్ళు వచ్చి ఉండొచ్చు. సో ఉన్నటువంటి ఇంతకుముందు ఏ హెడ్ అయితే ఉందో ఆ హెడ్నే వాళ్ళు యాక్టివేట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు RMSA ఎంప్లాయీకి సంబంధించి గత మార్చి ఏప్రిల్ ఈ 2 నెలల బిల్లులు చేయాల్సి ఉంటుంది కదా. అయితే ఈ మార్చి నెల బిల్లుకి సంబంధించి మీరు నాన్ హెచ్ఆర్ఎంఎస్కి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది సప్లిమెంటరీ బిల్ కాదు కదా. రెగ్యులర్ బిల్నే హెడ్ అనేది యాక్టివేషన్లో లేకపోవడం వలన మీరు బిల్ చేయలేదు. సో రెగ్యులర్ బిల్ అనేది వీళ్ళకి ఆర్ఎంఎస్ ఎంప్లాయీస్కి హెడ్ అనేది వేరుగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన రెగ్యులర్ బిల్ అనేది పే బిల్ అనేది పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి మామూలుగా డైరెక్ట్ మీ పే బిల్ ప్రిపరేషన్లోకి వెళ్ళి చేసేయచ్చు. ఇట్లా మీరు ఎంటర్ చేసినట్లయితే ఈ రకంగా ఎంప్లాయీ డీటెయిల్స్ అనేవి కనబడతాయి. మీరు ఏమన్నా చేంజెస్ ఉంటే చేంజెస్ చేసి సబ్మిట్ చేస్తారు. ఇదే రకంగా ఈ ఏప్రిల్ నెల బిల్లు సంబంధించి కూడా సబ్మిట్ చేస్తారు, ఎందుకంటే ఏప్రిల్ నెల బిల్ కూడా పెట్టడానికి టైం వచ్చేసింది కదా, ఆల్రెడీ టైం రన్నింగ్. సో ఈ బిల్ కూడా ఈ 4 ఏప్రిల్ నెలకు కూడా బిల్లు సబ్మిట్ చేసేయచ్చు. ఈ రకంగా మీరు డిఏ ఏరియర్స్ కూడా వాళ్ళకి సంబంధించిన డిఏ ఏరియర్స్ కూడా సేమ్ హెడ్ కంటిన్యూ అయింది కాబట్టి డిఏ ఏరియర్స్ కూడా వాళ్ళకి చేసేయచ్చు. ఒకసారి మీకు నాన్ హెచ్ఆర్ఎంఎస్లో కూడా చూపిస్తాను నేను. నాన్ హెచ్ఆర్ఎంఎస్లో ఇంతకుముందు వాళ్ళకి ఏమొచ్చింది, వాళ్ళ హెడ్ సెలెక్ట్ చేసుకుని ఎంప్లాయీని మనం ఎప్పుడైతే నాన్ హెచ్ఆర్ఎంఎస్లో డీటెయిల్స్ సంబంధించి మన ఎంప్లాయీ కోడ్ ఏదైతే ఇవ్వగానే ఏమొచ్చింది, there is no budget provision అని చెప్పి వచ్చింది కదా. ఇప్పుడు ఆ ఎర్రర్ అనేది వస్తుందో లేదో చూద్దాం. ఎర్నింగ్స్ బేసిక్ పే అనేది అనిపిస్తున్నా. ఇంతకుముందు ఇది ఎర్నింగ్స్ మనం యాడ్ చేయగానే ఏమని వచ్చింది, బిల్ అనేది యాడ్ అవ్వలేదు. అంటే ఈ బేసిక్ పే అనేది యాడ్ అవ్వకుండా ఏం జరిగింది చూసారా. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఈ బేసిక్ పే అనేది యాడ్ చేసామో వెంటనే వాళ్ళు బేసిక్ పే అనేది ఎంటర్ అయిపోయింది. మిగిలిన ఎర్నింగ్స్ ఏమైనా ఉంటే ఎర్నింగ్స్ వాటిని డిఏ ఇవి హౌస్ రెంట్ అలవెన్స్ ఇవి యాడ్ చేస్తారు కాబట్టి అట్లా డిడక్షన్ యాడ్ చేస్తారు, సబ్మిట్ చేస్తారు. అయితే ఇప్పుడు జస్ట్ నాన్ హెచ్ఆర్ఎంఎస్లో పనిచేస్తుందో లేదో మీకు చూపించాను అంతే. మీరు మామూలుగా డైరెక్ట్ పేబిల్ జనరేషన్లోకి వెళ్ళి పేబిల్ ప్రిపరేషన్లోకి వెళ్ళి డైరెక్ట్గా బిల్లు మార్చి బిల్లు తర్వాత మార్చి బిల్లు పెట్టిన సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏప్రిల్ బిల్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనం ఈ కొత్త హెడ్ అనేది ఏమీ యాడ్ చేయలేదు కదా, కొత్త హెడ్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి మనం ఈ వర్క్ ఫ్లో కాన్ఫిగ్లో ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ భవిష్యత్తులో మీకు ఏమైనా అవసరమైతే ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఏదైనా హెడ్లు కొత్తగా యాడ్ చేశారని చెప్పి మనకు డౌట్గా ఉంటే ఈ వర్క్ ఫ్లో కాన్ఫిగ్లోకి వెళ్ళి ఈ మేకర్ అనేది ఉంది చూసారా, ఈ మేకర్ అనే దగ్గర వాళ్ళకి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్లు అనేది చూపిస్తూ ఉంటాయి. వీళ్ళు ఇది డిలీట్ చేసేసి మళ్ళీ యాడ్ చేస్తారు. మళ్ళీ యాడ్ చేసేటప్పుడు ఆ ఎంప్లాయీస్ని ఎంప్లాయ్ ఎవరైతే ఆయన సెలెక్ట్ చేసుకుని ఆ హెడ్లు అనేది ఇప్పుడు కొత్త హెడ్డే క్రియేట్ చేశారనుకోండి, అది ఆటోమేటిక్గా యాడ్ అవ్వదు, వర్క్ ఫ్లో కాన్ఫిగ్లో ఆటోమేటిక్గా యాడ్ అవ్వదు. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చి సెలెక్ట్ ఆల్ కొట్టి ఓకే చేస్తాం. అప్పుడు మాత్రమే ఆ బిల్లు ట్రెజరీ నుంచి ఇక్కడికి అనేది కరెక్ట్గా ప్రాసెస్ అవ్వడం జరుగుతుంది. ఇది జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్పాను. హెడ్ ఏమీ మారలేదు కాబట్టి మీరేమీ వర్క్ ఫ్లో కాన్ఫిగ్లో హెడ్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ పరిధిలో పనిచేసేటటువంటి, మీ స్కూల్లో పనిచేసేటటువంటి ఈ RMSA ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బిల్లు మీరు సబ్మిట్ చేసేయచ్చు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి.